శ్రీ మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. విద్యాక్షమాలా సుఖపాలముద్రా రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేద్వాङ्మయ సిద్ధిహేతోః. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతిప్రయాణేప్యమృతాయమానాం అంతఃపదవ్యామనుసంచరంతీం ఆనందరూపాం అబలాం ప్రపద్యే. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీ పరదేవతా స్వరూపులరా, జనకుడు శుకుడికి మనిషి ముక్తుడగుటకు కానీ సంసారం పట్ల బద్ధుడగుటకు కానీ అతని మనస్సే కారణం అవుతుంది అన్న వేదాంత రహస్యాన్ని తేటతెల్లంగా బోధించాడు. అయినను శుకుడి సందేహాలు తీరలేదు. దాంతో శుకయోగి, శాస్త్రజ్ఞానం వల్ల ఇది సత్యమైంది, ఇది అసత్యమైంది అనే వివేకం కలిగినప్పుడు మానవుని మనస్సు మోహంలో చిక్కుకొనే ఉంటుంది. అటువంటప్పుడు అతడు మోహం నుంచి ఎట్లా బయటపడతాడు? అంతర్గతం తమచేత్తుం శాస్త్రాద్బోధో హి న క్షమః యథా న నశ్యతి తమః కృతయా దీపవార్తయా.
మనం దీపాన్ని గురించి చెప్పుకున్నంత మాత్రాన అచ్చడి పరిసరాలలోని చీకటి పోదు కదా. అట్లాగే శాస్త్రాలు చదవటం వల్ల, వినటం వల్ల వచ్చిన జ్ఞానానికి హృదయంలో అజ్ఞానం అనే చీకటిని పారద్రోలే శక్తి ఉండదు. సమస్త ప్రాణులతో స్నేహభావంతో ఉండాలని జ్ఞానులు చెబుతారు. గృహస్థులకు అట్లా ఉండటం ఎట్లా సాధ్యపడుతుంది? ధనం, రాజ్యసుఖం, యుద్ధంలో గెలుపు పొందాలనే కోరిక మీ మనస్సులో ఉంటుంది. అప్పుడు మీరు జీవన్ముక్తులు అంటే బ్రతికి ఉండగానే మోక్షం పొందిన వారు ఎట్లా అవుతారు? చోరేషు చౌరబుద్ధిస్తు సాధుబుద్ధిస్తు తాపసే స్వపరత్వం తవాప్యస్తి విదేహస్త్వం కథం నృపా. మీరు దొంగ పట్ల, సాధువు పట్ల వేరువేరుగా ప్రవర్తిస్తారు. అటువంటప్పుడు మీకు విదేహత్వం ఎట్లా కలుగుతుంది? మంచి పనులు చేసేటప్పుడు మీ మనసు ఆనందిస్తుంది. చెడు పనుల వైపు మీ బుద్ధి పోదు. మిష్టమస్సి సదా రాజన్ మదితో విమానస్తథా మాలాయాం చ తథా సర్పే సమదృక్ క్వ నృపోత్తమా. పూలదండ, సర్పం పట్ల మీకు సమభావం ఎట్లా కలుగుతుంది? ఎట్లా కుదురుతుంది? మట్టిపెళ్ళ, రాగి, బంగారాన్ని సమదృష్టితో చూచిన వాడే అన్నిటి యందు ఒకే బుద్ధి కలిగి ఉంటాడు. అటువంటి వాడే ముక్తుడు అవుతాడు కదా. అతడు ప్రాణులన్నిటి పట్ల దయతో ఉంటాడు. నాకు వైరాగ్యం కలిగింది. నిస్సంగో నిర్మమః శాంతః ప్రతిమూల ఫలాశనః మృగవద్విచరిష్యామి నిర్ద్వంద్వో నిష్పరిగ్రహః. అందువల్ల ఇప్పుడు ఒక్క క్షణం కూడా ఇల్లు, వాకిళ్ళు, స్త్రీలు మొదలగు వాటి పట్ల నా మనసు పోవటం లేదు. కోరికలు, మమతలు, అనురాగాలు, సుఖదుఖాలు వాటి అనుభవాలు లేకుండా ఉంటాను. వనంలోని ఫల మూలాలను, ఆకులను దొరికిన వాటిని తింటాను. ఒంటరిగా ఉంటూ సాధనాదులతో సంతోషంగా ప్రశాంతంగా జీవిస్తాను. ఏ వస్తువును సంపాదించను. రాజా, మీరు అనేక విషయాలను గురించి ఆలోచిస్తారు, ఎన్నో కోరికలతో ఉంటారు. మీరు జీవన్ముక్తులం అని చెప్పుకుంటారు. మీరు ఎట్లా జీవన్ముక్తులవుతారు? మీ వ్యవహారం డాంబికంగా అనిపిస్తున్నది. రాజా, శత్రువుల ధనానికి, సైన్యానికి సంబంధించిన ఆలోచన మీ మనసులో ఎప్పుడూ ఉంటుంది. నియమ వ్రత ఆహారాదులతో బ్రతికే మునులు కూడా ఈ సంసార మాయలో చిక్కుకొని ఉంటున్నారు. ఇక మీ విషయంలో చెప్పవలసిందేమిటి? మీ వంశంలో పుట్టిన వారందరూ విదేహులుగా పిలువబడుతున్నారు. కానీ మీ నడవడి అందుకు విరుద్ధంగా ఉంటుంది. విదేహులు అనే మీ వంశం యొక్క బిరుదనామం మూర్ఖుడు విద్యాధరుడు అని, గ్రుడ్డివాడు దివాకరుడు అని, దరిద్రుడు లక్ష్మీధరుడు అని పిలిపించుకోవటం లాంటిది అని శుకయోగి జనకునితో అంటాడు. అప్పుడు జనక మహారాజు, నీవు వ్యాసుని దగ్గర ఉండకుండా వనానికి వెళితే నీకు అక్కడ వన్యమృగాలతో సంబంధం ఏర్పడుతుంది. తపోవనములో ఉన్న నీకు దండం, జింక చర్మం ప్రియమైనవి, ఇష్టమైనవి అవుతాయి. వాటి పట్ల, ఆహారం పట్ల నీకు ఆలోచనలు ఉంటాయి. నాకు నా రాజ్యం పట్ల ఆలోచనలు ఉంటాయి. ప్రియమైన అవసరమైన వాటి పట్ల ఆలోచనలు కలిగిన మనం ఇద్దరము సమానమే కదా. నీవు వనములో ఉంటే ఏమిటి, నేను రాజధాని నగరంలో ఉంటే ఏమిటి, తేడా ఏముంది? పైగా దూర ప్రాంతానికి వెళ్ళటం వల్ల నీ మనస్సు ఎక్కువగా చింతిస్తుంది. నమే వికల్ప సందేహో నిర్వికల్పోస్మి సర్వథా న బద్ధోస్మి బుద్ధ్యాహం సర్వదేవ సుఖీ మునే త్వం తు దుఃఖీ సదైవాసి బద్ధోహమితి శంకయా. మునీంద్ర, నా మనసులో ఎప్పుడూ సందేహాలు రావు. అన్ని రకాల సంకల్పాలను నేను విడిచిపెట్టాను. ప్రియంగా తింటాను, ప్రశాంతంగా నిద్రిస్తాను, సుఖంగా బతుకుతాను. అందువల్ల ఈ జగత్తు నన్ను బంధించలేదు అనే నిశ్చితమైన అంటే ఖచ్చితమైన అభిప్రాయంతో నేను ఉంటాను. నీవు ప్రపంచ బంధాలలో చిక్కుకున్నానని ఎప్పుడూ దుఃఖిస్తూ ఉంటావు. నీవు ఈ ఆలోచనను మాని సుఖంగా ఉండు ఓ మునీంద్ర. దేహోయం మమ బంధోయం న మమేతి చ ముక్తతా తథా ధనం గృహం రాజ్యం న మమేతి చ నిశ్చయః. ఎవరికైనా ఈ దేహం నాది అనుకోవటము బంధం, ఈ దేహం నాది కాదు అనుకోవటం మోక్షం. ధనం, గృహం, రాజ్యాల పట్ల మమతను, అనురాగాన్ని కలిగి ఉండటం బంధం అవుతుంది. వాటి పట్ల మమతను ఉంచకపోతే బంధం ఉండదు. బంధం అనేది అహంకార మమకారాలతో ఉంటుంది. అంతేకాని ఇల్లు, వాకిలి, డబ్బులు మొదలైన వాటిలో ఉండదు అని జనక మహర్షి శ్రీ శుకయోగితో అంటాడు. జనకుని మాటలు శుకయోగి సందేహాలను పోగొట్టాయి. ఆయన చాలా సంతోషించాడు, ఆనందించాడు. జనకుని అనుమతితో వ్యాసుని ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. శుకుడిని చూచి వ్యాసుడు పరమానందభరితుడయ్యాడు. శుకుడు కూడా తండ్రితోనే ఉంటున్నాడు. వేదాధ్యయన సంపన్న సర్వశాస్త్ర విశారద. వేదాలు శాస్త్రాలు చక్కగా చదువుకొని గొప్ప పండితుడు, యోగి అయ్యాడు. జనక మహర్షిని ఆదర్శంగా తీసుకున్నాడు. తండ్రి ఆజ్ఞతో పీవరి అనేటువంటి కన్యను పెళ్లి చేసుకున్నాడు. ఆ దంపతులకు కృష్ణుడు, గౌరప్రభుడు, భూరి, దేవశ్రుతుడు అనే నలుగురు కుమారులు, కీర్తి అనే ఒక పుత్రిక పుట్టింది.
శుకుడు విభ్రాజుని కుమారుడగు అనుహుడు అను వానికి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేశాడు. అనుహుడు కీర్తి దంపతులకు బ్రహ్మదత్తుడు అను కుమారుడు పుట్టాడు. బ్రహ్మదత్తుడు గొప్ప పరాక్రమవంతుడు, బ్రహ్మజ్ఞాని కూడా. బ్రహ్మదత్తుడు నారదుని ద్వారా శ్రీ పరదేవత మంత్రాన్ని ఉపదేశం పొంది తద్వారా మోక్షాన్ని పొందాడు. తర్వాత శ్రీ శుకయోగి వ్యాసుని యొక్క ఆశ్రమము విడిచి కైలాస పర్వతానికి వెళ్ళాడు. అక్కడ ఒక శిఖరం మీద సమాధి స్థితిని పొందాడు. ఆ సమయంలో ఆయన ఆసనం పర్వత శిఖరం నుండి పైకి లేచింది. ఆకాశగో మహాతేజ విరరాజ యథా రవి. శుకదేవుడు పైకి పోతున్నప్పుడు పర్వత శిఖరము పగిలి రెండు భాగాలైంది. పెద్ద సుడిగాలి వలె అవి ఆకాశంలో తిరగటం వల్ల అనేక ఉత్పాతాలు అంటే ఉపద్రవాలు కలిగాయి. ఋషులు వాటిని స్తుతించారు. శుకయోగి ఆకాశంలో దివ్య తేజస్సుతో మరొక సూర్యుని వలె గొప్పగా ప్రకాశిస్తూ ఉన్నాడు. వ్యాసుడు దుఃఖిస్తూ శుకయోగి యోగ సాధన చేసిన ప్రదేశానికి వెళ్ళాడు. శ్రీ శుకయోగి తాను వ్యష్టి శరీరం నుండి సమష్టి యందు కలిసి శూన్యమైనట్లు తెలుపుతాడు. వ్యాసమహర్షి ఎంతో దుఃఖిస్తున్నాడు. శ్రీ శంకర భగవానుడు కూడా ఆయనను ఓదార్చలేకపోయాడు. చివరికి శంకరుడు శ్రీ శుకుని యొక్క నీడ వ్యాసునికి దగ్గరలో ఎప్పుడూ పడునట్లు ఆయనను అనుగ్రహించి అంతర్ధానమవుతాడు. ఈ శ్రీ శుకయోగి కథ భారత భాగవతాలలో కూడా ఉంది. శుకయోగి ఎక్కడనూ ఆవు పాలు పితుకు కాలం కంటే ఎక్కువసేపు ఉండడు. కానీ ఎవరైనా ఏదైనా ప్రశ్నను అడిగినప్పుడు వారికి తగిన సమాధానము చెప్పే వెళ్తాడు. ఇది ఆయనకున్నటువంటి పద్ధతి. ఆ సందర్భంలో కాలనియమమును పాటించడు. ప్రాయోపవిష్టుడైన పరీక్షిన్ మహారాజుకు ఇతడు 7 రోజులుండి భాగవతాన్ని చెప్పాడు. శుకుడు ఒక విషయం చెప్పగానే రాజు మరొక ప్రశ్న వేసేవాడు. రాజు యొక్క ప్రశ్నల పరంపరల వల్ల వాటికి సమాధానాలు చెప్పుడు సమాధానాలు చెబుతూ శుకుడు 7 రోజుల పాటు పరీక్షిత్ మహారాజు దగ్గర ఉండటం జరిగింది. శుకమహర్షి పరీక్షిత్ మహారాజు దగ్గర 7 రోజుల పాటు ఉండి భాగవతాన్ని వినిపించడము అనేది పరీక్షిత్ మహారాజుకే కాదు, మనందరికీ కూడాను పరమానందభరితము. శ్రీ పరదేవతా స్వరూపులారా, మిగిలిన పురాణ విశేషాలను తరువాతి ఎపిసోడులలో తెలుసుకుందాం. ఈ ఎపిసోడులోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ఛానల్ను ప్రోత్సహించండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.